ఆలూరు ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైయస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఎన్నికలు వచ్చేసాయన్నా, అవునా? ఏది వేడిగా ఉంది, ఎండాకాలమా ఎన్నికలా? ఎంత ఇస్తారంట ఓటుకి? 4,000, 5,000. ఏమో అంటుంది పెద్దమ్మా, సిగ్గుపడుతుంది ఇప్పుడు. అన్నా, అమ్మా, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి. ఎందుకంటే మీ పేరు చెప్పి సంపాదించుకున్న డబ్బులే. మద్యం mafia, land mafia, sand mafia, ఏది పడితే అది మాఫియాలు చేసి సంపాదించిన డబ్బులే, తీసుకోండి. కానీ ఓటు మాత్రం అమ్ముకోకండి. ఓటు మాత్రం ఎవరికి వేస్తున్నాము అని మీ ఆలోచన చెప్పాలి, మీ మనస్సాక్షి చెప్పాలి. మంచి వాళ్లకు ఓట్లు వేయకపోతే వాళ్ళు మీ మీద పరిపాలన చేస్తారు, మిమ్మల్ని తొక్కేటట్టు. మీ బిడ్డలు, మీ బిడ్డల భవిష్యత్తు మొత్తం అన్నీ నాశనం అయిపోతాయి. ఆలోచన చేయండి. 5 సంవత్సరాల కింద ఎన్నికలు వచ్చాయి, మీరు ఓట్లేశారు, గెలిపించారు, అవునా? ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు మీ ఎమ్మెల్యే? గుమ్మనూరు జైరాం. ఎలా చేశాడన్నా పరిపాలన? 5 సంవత్సరాలు ఏమైనా పనికొచ్చాడా? ఏమైనా చేశాడా మీకోసం? ఆలూరు నియోజకవర్గం కనీసం ఒక్క ఇంతన్నా అభివృద్ధి చెందిందా? ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసుకున్నారా? ఒక్క రకంగానైనా బాగుపడ్డారా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? మంత్రి కూడా అట కదా, ఏం మంత్రి? కార్మిక మంత్రి, కార్మిక శాఖ మంత్రి. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి? మీరు ఓట్లేసి గెలిపిస్తే మంత్రి కూడా అయ్యాడట కదా, బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయమ్మా? కార్మిక శాఖ మంత్రి అట, ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలి. వచ్చినాయా? వచ్చినాయమ్మా? ఇప్పుడేమో ఇక్కడ పనికిరాడని పక్కన ఎక్కడో గుంతకల్లో వేశారట కదా. అంటే ఒక చోట చెత్త తీసి ఇంకో చోట వేయడం అన్నమాట.
ఆ క్యాండిడేట్ మంచోడైతే మళ్ళీ ఓట్లు పడేటట్టయితే ఇక్కడే నిలబెట్టవచ్చు కదా, మళ్ళీ పక్కన ఎందుకు పంపించాలి? ఇక్కడ ఫెయిల్ అయ్యాడనే కదా ఇంకో చోటికి పంపిస్తున్నారు. ఆలోచన చేయండి, ఎవరికి ఓట్లేస్తున్నాం, ఎందుకు ఓట్లేస్తున్నామని ఆలోచన చేయండి. ఎన్ని మాటలు చెప్పారు. 5 సంవత్సరాల పాటు మన రాష్ట్రం ఏర్పడ్డాక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఈ 10 సంవత్సరాలలో మనకు ప్రత్యేక హోదా 10 సంవత్సరాల కింద వచ్చి ఉండాల్సింది, వచ్చిందా? చంద్రబాబు గారు వాళ్ళ చేతనైందా ప్రత్యేక హోదా తేవడం? జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ చేతనైందా ప్రత్యేక హోదా తేవడం? చంద్రబాబు గారి వాళ్ళ చేతనైందా ఒక రాజధాని కట్టడం? జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ చేతనైందా ఒక రాజధాని కట్టడం? కనీస ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి 100 పరిశ్రమలు వచ్చేవి. అంటే ఎంత అభివృద్ధి జరిగేది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి. కానీ ఒకవైపు చంద్రబాబు గారు విస్మరించారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించారు, కేవలం బీజేపీతో వాళ్ళ దోస్తీ కోసం. పోనీ ఒకరైనా రాజధాని కట్టారా అంటే ఉందా రాజధాని? పక్కన బెంగళూరు చూస్తున్నాం, హైదరాబాద్ చూస్తున్నాం, చెన్నై చూస్తున్నాం. మనకేముందన్నా? ఏముంది? చిప్ప. ఏముంది? మనకేం మిగిలింది? ఏం చేశారు వీళ్ళు? గుండు సున్నా మిగిల్చారు. ఆలోచన చేయండి. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే 5 సంవత్సరాల కింద ఈ ఊర్లోనే మీటింగ్ పెట్టి ఎన్ని మాటలు చెప్పారు? వేదావతి ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పలేదా? 80,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మరి 5 సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి, ఎందుకు అవ్వలేదన్నా వేదావతి ప్రాజెక్టు? ఎందుకు అవ్వలేదట? ఎప్పుడన్నా మీ మంత్రి గాని ముఖ్యమంత్రి గాని వచ్చి ఇందుకు అవ్వలేదు అని చెప్పారా? మళ్ళీ వచ్చారట. ఇక్కడ దారిలో వస్తుంటే చూసాం, ఒక శిలాపథకమేమో రాజశేఖర రెడ్డి గారు వేశారు, దాని పక్కనే 2 అడుగులు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు శిలాపథకం వేశారు. పోనీ ప్రాజెక్ట్ ఏదైనా మొదలైందంటే ఇంకా ప్రాజెక్టే మొదలు కాలేదట. ఎందుకని? శిలా పథకాల ప్రభుత్వంలా మిగిలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా అంతే, రాజశేఖర రెడ్డి గారి శంకుస్థాపన చేశారు, మళ్ళీ చంద్రబాబు గారు చెల్లి చేశారట, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోసారి చేశారట, మళ్ళీ ఇంకోసారి ఈ మధ్య చేశారట. ఇలా అన్ని శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైతే మరి ప్రజలు ఎప్పుడు బాగుపడాలి? రాష్ట్రం ఎప్పుడు బాగుపడాలి? ఒక్క రకంగానైనా మేలు జరుగుతుందా? ఇక్కడ టమోటా ఎక్కువ పండిస్తారు. పోనీ టమోటా కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రాసెసింగ్ యూనిట్ పెడతామని చెప్పలేదా? కోల్డ్ స్టోరేజ్ పెడతామని చెప్పలేదా? వచ్చిందా అన్నా? ప్రాసెసింగ్ యూనిట్ వచ్చిందా? కోల్డ్ స్టోరేజ్ వచ్చిందా? 5 సంవత్సరాలు అయింది, ఇంకా రాకపోతే ఇంకా ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ఓట్లేస్తే వస్తుందా? ఇట్లాంటి వాళ్ళకి ఓట్లు వేసినా ఒకటే, డ్రైనేజ్లో ఓటు వేసేసినా ఒకటే, వేస్ట్ చేసుకున్నా ఒకటే. వాస్తవం కదా? ఇలాంటి చెత్త వాళ్ళకు వేస్తే ఇక్కడ చెత్త సరిపోలేదని ఈ చెత్తను తీసుకెళ్లి గుంతకల్లో వేశారట.
ఆలోచన చేయండి. టమాటా పండిస్తే ధర వస్తే వచ్చినట్టు, రాకపోతే ఇక రైతు ఆత్మహత్య చేసుకున్నట్టే. వాస్తవం కదా? ఉందా టమాటాకు ధర? ఉందా? మద్దతు ధర ఉందా? ఈరోజు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పెట్టుకొని 3,000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము, ఏ రైతు మద్దతు ధర లేకుండా అమ్ముకునే అవసరం లేదు అని చెప్పారు. చేశారా? 5 సంవత్సరాలు అయింది. కనీసం ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు రైతులు మద్దతు ధర కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? పెట్టలేదు. ఇలాగే మైకు పట్టుకుని 5 సంవత్సరాల కింద చెప్పారు, 4,000 కోట్లతో పంట నష్టపోతే పంట నష్టం కింద ఒక నిధి ఏర్పాటు చేస్తాము ప్రతి సంవత్సరము అన్నారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే ఒక్క సంవత్సరమైనా పంట నష్టపరిహారం వచ్చిందన్నా? వచ్చిందా? రాలేదు. కనీసం డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా? లేదు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు రైతు రాజును చేశాడు. రాజశేఖర రెడ్డి గారు రైతుని నెత్తిన పెట్టుకున్నాడు, రుణమాఫీ చేశారు. మరి వీళ్ళేం చేస్తున్నారు? ఈరోజు అప్పు లేని రైతున్నాడా? మొత్తం రైతులందరినీ అప్పులు పాలు చేశారు, ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేస్తున్నారు. పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఉన్న ఉద్యోగాలు కూడా పోతున్నాయి ఉన్న వాళ్ళకి. ఇక లేని బిడ్డలకు ఉద్యోగాలు రాక ఎంతమంది వలసలు పోతున్నారు. ఏమా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆలోచన చేయండి అన్నా. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడే పార్టీ. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా ఇంతమంది వచ్చారు. మిమ్మల్ని ఎండలో నిలబెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ ఆలోచన చేసి ఓటు వేయకపోతే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రత్యేక హోదా, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది మన ఆంధ్ర రాష్ట్రానికి. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇక్కడ ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు. అమ్మా మేం చెప్తున్నాం, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి పేదింట మహిళకి 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ కింద ప్రతిరోజు కనీస వేతనం 400 రూపాయలకు తక్కువ లేకుండా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్ మళ్ళీ 4,000 కావాలన్నా, వికలాంగుల పెన్షన్ 6,000 కావాలన్నా, ఇల్లు లేని వారికి ఒక పక్కా ఇల్లు 5 లక్షలతో ఇల్లు కావాలన్నా, ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి.
మళ్ళీ మూర్ఖులకి, అహంకారులకి ఓట్లు వేయకండి. మీ ఓటును వృధా చేసుకోకండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మీకు సేవ చేస్తారో రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ కిషోర్ గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ ఇక్కడ ఉండే బిడ్డ, పక్కనే ఉంది ఊరు. మీ ఊరు పేరేమమ్మా?
బెల్డోనా బెల్డోనా.
ఆశీర్వదించండి. హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థి, మీ ఎంపీ అభ్యర్థి ఇందాక చెప్పిన మాట, టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ కడుతుంది, లేదు అంటే ఈయన సొంత డబ్బులు వేసుకొని కడతానని మాటిచ్చారు మీకు. గెలిపించండి, గెలిపించండి అన్న. ఇలాంటి ప్రజా నాయకుల్ని, ప్రజలకు సేవ చేయాలనుకున్న నాయకుల్ని గెలిపించండి. మీకు మీ బిడ్డలకు మేలు జరుగుతుంది. రాంపుల్లయ్య యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి. రెండింటి మీద ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అమ్మను, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అయ్యను మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా గుర్తు ముఖ్యం తల్లి. హస్తం గుర్తు, చేయి గుర్తు. చెయ్యి లేకపోతే ఏమీ లేదు. ఏమ్మా చేయి గుర్తు మర్చిపోకండి. అన్నా హస్తం గుర్తు అన్నా, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తు. అన్నా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి అమ్మా.